అనగనగా ఒక ఊరి చెరువులో బంగారు చేప ఒకటి ఉండేది. ఆ చేపకు ఒక ప్రత్యేకమైన శక్తి ఉంది. అది ఎవరి కోరికనైనా తీర్చగలదు. ఒకరోజు ఆ ఊరిలో ఉన్న సోము అనే వ్యక్తి నీరు తెచ్చుకోవడానికి చెరువు దగ్గరికి వచ్చాడు. అనుకోకుండా బంగారు చేప అతని నీటి కుండ పక్కన నీటిలో కనిపించింది. సోము ఆశ్చర్యపోయాడు. చేప మనిషిలా మాట్లాడుతూ, సోము, నీకు కావలసిన ఒక కోరికను తీరుస్తాను అని అంది. సోముకి ఆశ పుట్టింది. ఒకే కోరిక, సరే నాకు చాలా డబ్బు కావాలి అని అన్నాడు. తదాస్తు అని చేప నీటిలోకి జారుకుంది. సోము ఇంటికి వెళ్ళగానే అతని పూరి గుడిసె బంగారు నాణేలతో నిండిపోయి ఉంది. అతను చాలా సంతోషించాడు. కానీ సోముకి అత్యాశ పెరిగింది. మరుసటి రోజు మళ్ళీ చెరువు దగ్గరికి వెళ్ళి చేపను పిలిచాడు. నాకు ఒక పెద్ద మేడ కావాలి అని అడిగాడు. చేప కోరిక తీర్చింది. మూడవ రోజు మళ్ళీ వెళ్ళి నాకు రాజు కావాలి అని అన్నాడు. నన్ను అందరూ పూజించాలి అని అడిగాడు. చేప ఆ కోరిక కూడా తీర్చింది. సోము రాజయ్యాడు. కానీ సంతృప్తి చెందలేదు. నాలుగో రోజు వెళ్ళి నాకు ఈ భూమి మొత్తం కావాలి, సూర్యచంద్రులు నా చెప్పు చేతల్లో ఉండాలి అని అడిగాడు. ఈసారి చేప కోపంగా, సోము, నీ అత్యాశకు అంతు లేదా? ఉన్నదానితో సంతృప్తి పడకుండా లేనిపోనివి కోరుతున్నావు అని అంది. సోము వినకుండా అరిచాడు, నాకు కావాలి అని. చేప శాంతంగా, సరే, నీకు ఏమీ ఉండాల్సిన అవసరం లేదు, నువ్వు మొదటిలాగే ఉండు అంది. సోము కళ్ళు తెరిచి చూసేసరికి అతని మేడ, రాజ్యం అన్నీ మాయమైపోయాయి. మళ్ళీ ఆ పూరి గుడిసె ముందు నిలబడి ఉన్నాడు. అత్యాశ వల్ల ఉన్నదంతా పోగొట్టుకున్నానని గ్రహించాడు. నీతి: అత్యాశ దుఃఖానికి కారణం. ఉన్నదానితో సంతృప్తి చెందితేనే జీవితంలో ఆనందం ఉంటుంది.